హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. మరి మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos, ఈ విధంగా డైలీ వీడియోస్ అప్లోడ్ అవుతున్నాయండి. మరి మీరు మా ఛానల్ చూడాలనుకుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనం చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. వీడియో దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా మనవి. మరి ఈరోజు మనము ఒక ప్రముఖ సినీ నటుడు, నిర్మాత అయినటువంటి అక్కినేని నాగార్జున గారి గురించి తెలుసుకుందాం. అక్కినేని నాగార్జున ఆగస్టు ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిన చెన్నైలో జన్మించారు. ప్రసిద్ధ తెలుగు సినిమా నటుడు, నిర్మాత, టెలివిజన్ వ్యాఖ్యాత, ఔత్సాహిక వ్యాపారవేత్త. ఇతను అక్కినేని నాగేశ్వరరావు కుమారుడు. నాగార్జున సుమారు వంద పైగా చిత్రాల్లో నటించారు. వీటిలో ఎక్కువ భాగం తెలుగు సినిమాలు కాగా కొన్ని తమిళ, హిందీ సినిమాల్లో కూడా నటించారు. నాగార్జున నటుడిగా, నిర్మాతగా కలిపి తొమ్మిది నంది పురస్కారాలు, మూడు దక్షిణాది ఫిల్మ్ఫేర్ పురస్కారాలు, రెండు జాతీయ చలనచిత్ర పురస్కారాలు అందుకున్నారు. ఇక ఆయన బయోగ్రఫీ చూద్దాం. జననం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఆగస్టు ఇరవై తొమ్మిది. ప్రస్తుత ఆయన వయస్సు అరవై ఐదు సంవత్సరాలు. జన్మించిన ప్రదేశము మద్రాస్, తమిళనాడు, భారతదేశం, ప్రస్తుతం చెన్నై. ఆయన పూర్తి పేరు అక్కినేని నాగార్జునరావు. ఇతర పేర్లు నాగ్, యువ సామ్రాట్, కింగ్. విద్యా సంస్థ అన్నా విశ్వవిద్యాలయం. వృత్తి నటుడు మరియు సినీ నిర్మాత. క్రియాశీల సంవత్సరాలు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి ప్రస్తుతం వరకు. గుర్తించదగిన సేవలు శివ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, అన్నమయ్య పంతొమ్మిది వందల తొంభై ఏడు, శ్రీ రామదాసు రెండు వేల ఆరు. ఇవి గుర్తించదగిన సినిమాలు. జీవిత భాగస్వామి లక్ష్మీ రామానాయుడు దగ్గుబాటి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు డైవోర్స్డ్. అమల అక్కినేని పంతొమ్మిది వందల తొంభై రెండు టు ప్రెసెంట్. పిల్లలు అక్కినేని నాగ చైతన్య, అక్కినేని అఖిల్. తల్లిదండ్రులు అక్కినేని నాగేశ్వరరావు, అక్కినేని అన్నపూర్ణ.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన గీతాంజలి సినిమా అత్యధిక ప్రజాదరణ పొందిన చిత్రంగా జాతీయ పురస్కారాన్ని అందుకుంది. పంతొమ్మిది వందల తొంభైలో రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన శివ సినిమా పదమూడవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో ప్రదర్శించబడింది. అదే సంవత్సరంలోనే శివ సినిమా హిందీ పునర్నిర్మాణంతో బాలీవుడ్లోకి ప్రవేశించాడు. నాగార్జున పలు జీవిత చరిత్ర ఆధారిత సినిమాల్లో నటించారు. అన్నమయ్య, శ్రీరామదాసు, షిరిడి సాయి, హథీరాం బావాజీ మొదలైన వారి జీవిత చరిత్ర సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈయన సినిమా నిర్మాణంలోకి అడుగుపెట్టారు. అన్నపూర్ణ స్టూడియోస్ అనే సినీ నిర్మాణ సంస్థకు అధినేత. హైదరాబాదులో Annapurna International School of Film and Media అనే లాభాపేక్ష లేని సంస్థను కూడా నడిపిస్తున్నారు. వ్యక్తిగత వివరాలు. నాగార్జున సుప్రసిద్ధ సినీ నటులైన అక్కినేని నాగేశ్వరరావు, అక్కినేని అన్నపూర్ణ దంపతుల రెండవ కుమారుడు. నాగార్జున హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లోని ప్రాథమిక విద్యను, లిటిల్ ఫ్లవర్ స్కూల్లో ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించారు. తరువాత మద్రాసులో మెకానికల్ ఇంజనీరింగ్ చదివారు. ఇతని ప్రథమ వివాహం ఫిబ్రవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాడు లక్ష్మితో జరిగింది. ఈమె ప్రసిద్ధ నటుడు వెంకటేష్కు సోదరి. వీరిరువురు విడాకులు తీసుకున్నారు. తరువాత పంతొమ్మిది వందల తొంభై రెండు జూన్ నెలలో నాగార్జున శివ చిత్రంలో సహనటి అయిన అమలను వివాహమాడారు. నాగార్జునకు ఇద్దరు కుమారులున్నారు. మొదటి కుమారుడు నాగ చైతన్య. ఆయన పుట్టిన తేదీ నవంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు. మొదటి భార్య కొడుకు అఖిల్ పుట్టిన తేదీ ఏప్రిల్ ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై నాలుగు. రెండవ భార్య కొడుకు. ఇక ఆయన సినిమా జీవితం చూద్దాం. నాగార్జున మొదటి చిత్రం విక్రమ్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు మే ఇరవై మూడులో విడుదలైంది. ఈ చిత్రం హిందీ చిత్రం హీరోకి అనువాద రూపం. తరువాత నాలుగు చిత్రాలలో నటించిన పిమ్మట ఈయన మజ్ను సినిమాలో విషాద కథానాయకుడి పాత్ర పోషించారు. విషాద పాత్రలు పోషించడంలో నాగార్జున తండ్రి నాగేశ్వరరావు సుప్రసిద్ధుడు. నాగార్జున తన తండ్రితో కలిసి మొదటిసారిగా కలెక్టర్ గారి అబ్బాయి చిత్రంలో నటించారు.
సినీ నటి శ్రీదేవితో నటించిన ఆఖరి పోరాటం సినిమా నాగార్జునకు విజయాన్ని అందించిన మొదటి చిత్రం. ఈ చిత్రం పన్నెండు కేంద్రాలలో వంద రోజులు ఆడింది. తరువాత మణిరత్నం దర్శకత్వం వహించిన ప్రేమ కథ చిత్రం గీతాంజలి భారీ విజయాన్ని సాధించింది. అద్భుతమైన సంగీతం, మంచి కథతో వచ్చిన ఈ చిత్రం నాగార్జునను ప్రేమ కథా చిత్రాల నాయకుడిగా నిలబెట్టింది. ఇది మణిరత్నం నేరుగా తెలుగులో దర్శకత్వం వహించిన ఏకైక చిత్రం. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన యాక్షన్ చిత్రం శివ. ఈ రెండు చిత్రములు పెద్ద విజయం సాధించి ఈయనను విజయవంతమైన తెలుగు కథానాయకుల సరసన నిలబెట్టాయి. నాగార్జున నూతన దర్శకులను ప్రోత్సహించి తాను నిర్మించే సినిమాలకు దర్శకత్వము వహించే అవకాశము ఇస్తాడన్న పేరు ఉంది. ఈ చిత్రానికి గాను నాగార్జున ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటుడి అవార్డు అందుకున్నారు. శివ చిత్రాన్ని హిందీలో శివ అనే పేరుతోనే పునర్నిర్మించి బాలీవుడ్లో కూడా అడుగుపెట్టారు. ఈ చిత్రం హిందీలో కూడా భారీ విజయాన్ని నమోదు చేసింది. ప్రెసిడెంట్ గారి పెళ్ళాం, హలో బ్రదర్ వంటి చిత్రాలు ఈయనకు మాస్ హీరో అన్న పేరును తెచ్చిపెట్టాయి. ఆ తర్వాత కృష్ణవంశీ దర్శకత్వంలో విడుదలైన నిన్నే పెళ్ళాడతా భారీగా విజయవంతమైంది. ఆ తర్వాత అన్నమయ్య చిత్రంలో వాగ్గేయకారుడు అన్నమయ్య పాత్రను పోషించే సవాలును స్వీకరించి విజయం సాధించాడు. ఈ సినిమా నలభై రెండు కేంద్రాలలో వంద రోజులు పైగా నడిచింది. ఈ చిత్రానికి గాను నాగార్జున మొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వంచే ఉత్తమ నటుడిగా నంది అవార్డు అందుకున్నారు. ఈ చిత్రంలో నాగార్జున కనపరిచిన అద్భుత నటనకు ప్రేక్షకుల నుండే కాకుండా విమర్శకుల నుండి కూడా అనేక ప్రశంసలు లభించాయి. అన్నమయ్య చిత్రానికి జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడి అవార్డు అందుకున్నాడు. రెండు వేల ఆరులో నాగార్జున శ్రీరామదాసులో ముఖ్య పాత్రైన రామదాసును పోషించి విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. ఈ చిత్రానికి కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో నటనకు గాను నాగార్జున రాష్ట్ర ప్రభుత్వం నుండి మూడవసారి ఉత్తమ నటుడు అవార్డు అందుకున్నారు. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో వచ్చిన కింగ్ సినిమాలో నాగార్జున చేసిన అద్భుత నటనకు విమర్శకుల నుండి కూడా ప్రశంసలు వచ్చాయి. రెండు వేల ఇరవై ఒకటిలో వైల్డ్ డాగ్ సినిమాలో నటించారు. ఇక ఆయన అందుకున్నటువంటి పురస్కారములు: జాతీయ చిత్ర పురస్కారాలు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నిన్నే పెళ్ళాడతా సినిమా నిర్మించినందుకు గాను తెలుగులో ఉత్తమ చిత్రంగా జాతీయ చలనచిత్ర పురస్కారం అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అన్నమయ్య సినిమాలో నటించినందుకు జాతీయ స్థాయి ప్రత్యేక జ్యూరీ పురస్కారం అందుకున్నారు. నంది పురస్కారాలు. నటుడిగా రెండు వేల పదకొండు రాజన్న సినిమాకు గాను నంది ప్రత్యేక జ్యూరీ పురస్కారం, రెండు వేల ఆరు శ్రీరామదాసులో నంది ఉత్తమ నటుడు, రెండు వేల రెండు సంతోషంలో నంది ఉత్తమ నటుడు, పంతొమ్మిది వందల తొంభై ఏడు అన్నమయ్యలో నంది ఉత్తమ నటుడు నిర్మాతగా, పంతొమ్మిది వందల తొంభై ఆరు నిన్నే పెళ్ళాడుతా కుటుంబ సమేతంగా చూడతగ్గ నం చూడతగ్గ చిత్రం నంది అవార్డు, అక్కినేని పురస్కారం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రేమ కథ నంది మూడో అత్యుత్తమ చిత్రం. రెండు వేలు యువకుడు నంది ప్రత్యేక జ్యూరీ పురస్కారం. రెండు వేల రెండు మన్మధుడు నంది ఉత్తమ చిత్రం. రెండు వేల పదకొండు రాజన్న నంది ద్వితీయ ఉత్తమ చిత్రం. ఫిలింఫేర్ పురస్కారాలు. పంతొమ్మిది వందల తొంభై శివ సినిమాలో ఉత్తమ నటుడు, పంతొమ్మిది వందల తొంభై ఆరు నిన్నే పెళ్ళాడుతా ఉత్తమ చిత్ర పురస్కారం, పంతొమ్మిది వందల తొంభై ఏడు అన్నమయ్య సినిమాలో ఉత్తమ నటుడు, దక్షిణ భారతదేశ అంతర్జాతీయ చలనచిత్ర పురస్కారం. రెండు వేల పన్నెండులో రాజన్న సినిమాకు ప్రత్యేక ప్రశంసలు. సినిమా పురస్కారాలు. రెండు వేల పన్నెండు రాజన్న సినిమాలో ఉత్తమ నటుడిగా ప్రత్యేక ప్రశంసలు. రెండు వేల పదమూడు షిరిడి సాయి ఉత్తమ నటుడిగా ప్రత్యేక జ్యూరీ పురస్కారం. ఇతర పురస్కారాలు. పంతొమ్మిది వందల తొంభై శివ సినిమా ఎక్స్ప్రెస్ పురస్కారం, పంతొమ్మిది వందల తొంభై ఆరు నిన్నే పెళ్ళాడుతా ఆకృతి చిత్ర పురస్కారం, పంతొమ్మిది వందల తొంభై ఏడు అన్నమయ్య సినిమాకి స్క్రీన్ వీడియోకాన్ పురస్కారం, రెండు వేలు ఆజాద్ సినిమాకి ఆంధ్రప్రదేశ్ సినీ జర్నలిస్ట్ పురస్కారం, రెండు వేల పదకొండు టి సుబ్బరామరెడ్డి కళారత్న పురస్కారం. భరతముని పురస్కారాలు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది గీతాంజలి సినిమాకు గాను ఉత్తమ నటుడు, పంతొమ్మిది వందల తొంభై ఏడు అన్నమయ్య సినిమాకి గాను ఉత్తమ నటుడు. వంశీ బర్కిలీ పురస్కారాలు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు విక్రమ్ సినిమాలో ఉత్తమ నటుడు, పంతొమ్మిది వందల తొంభై శివ సినిమాలో ఉత్తమ నటుడు. ఏపీ సినీ గోయర్స్ పురస్కారం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది గీతాంజలి సినిమాలో ఉత్తమ నటుడు.
ఈయన తన తండ్రి యొక్క నిర్మాణ సంస్థ అయిన అన్నపూర్ణ స్టూడియోస్ని పునరుద్ధరించి తెలుగు సినిమా పరిశ్రమలో ఇటీవల కాలంలో ఒక విజయవంతమైన నిర్మాతగా పేరు తెచ్చుకున్నారు. ఈయన నటించిన చిత్రాలు చూద్దాం. పంతొమ్మిది వందల అరవై ఏడు సుడిగుండాలు చైల్డ్ ఆర్టిస్ట్గా తెలుగు భాష అతిథి పాత్ర. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విక్రమ్, పాత్ర పేరు విక్రమ్, భాష తెలుగు. కెప్టెన్ నాగార్జున, నాగార్జున పాత్ర పేరు, భాష తెలుగు. అరణ్యకాండ పాత్ర చైతన్య, భాష తెలుగు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఏడు చిత్రాలు మజ్ను రాజే, పాత్ర పేరు రాజేష్, భాష తెలుగు. సంకీర్తన పాత్ర పేరు కాశీ, భాష తెలుగు. కలెక్టర్ గారి అబ్బాయి పాత్ర పేరు రవి, భాష తెలుగు. అగ్నిపుత్రుడు పాత్ర పేరు కాళిదాస్, భాష తెలుగు. కిరాయి దాదా పాత్ర పేరు విజయ్, భాష తెలుగు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆఖరి పోరాటం పాత్ర పేరు విహారీ, భాష తెలుగు. చిన్నబాబు వేణుగోపాల్ పాత్ర పేరు, భాష తెలుగు. మురళీకృష్ణుడు పాత్ర పేరు మురళీకృష్ణ, భాష తెలుగు. రావుగారి ఇల్లు పాత్ర పేరు అతనే, భాష తెలుగు. మరి జానకి రాముడు పాత్ర పేరు రంగా లేదా రాము, భాష తెలుగు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది చిత్రాలు విజయ్ పాత్ర పేరు విజయ్, భాష తెలుగు. విక్కీ దాదా పాత్ర పేరు విక్రమ్, భాష తెలుగు. గీతాంజలి పాత్ర పేరు ప్రకాష్, భాష తెలుగు. అగ్ని పాత్ర పేరు పవన్ కుమార్, భాష తెలుగు. శివ పాత్ర పేరు శివ, భాష తెలుగు. పంతొమ్మిది వందల తొంభై చిత్రాలు ప్రేమ యుద్ధం పాత్ర పేరు కళ్యాణ్, భాష తెలుగు. నేటి సిద్ధార్థ పాత్ర పేరు సిద్ధార్థ, భాష తెలుగు. ఇద్దరు ఇద్దరే పాత్ర పేరు రవి, భాష తెలుగు. శివుడు పాత్ర పేరు శివుడు, భాష హిందీ. పంతొమ్మిది వందల తొంభై ఒకటి చిత్రం నిర్ణయం పాత్ర పేరు వంశీకృష్ణ, భాష తెలుగు.
పంతొమ్మిది వందల తొంభై ఒకటి చిత్రం పేరు చైతన్య, పాత్ర పేరు చైతన్య, భాష తెలుగు. శాంతి క్రాంతి, పాత్ర పేరు ఇన్స్పెక్టర్ సుభాష్, భాష తెలుగు. జైత్రయాత్ర, పాత్ర పేరు తేజ, భాష తెలుగు. పంతొమ్మిది వందల తొంభై రెండు పిక్చర్స్ కిల్లర్, పాత్ర పేరు ఈశ్వర్ ప్రసాద్ మరియు ప్రేమకృష్ణ, భాష తెలుగు. ఖుదా గవాహ్, ఇన్స్పెక్టర్ రాజా మిర్జా పాత్ర పేరు, భాష హిందీ. అంతం, పాత్ర పేరు రాఘవ్ మరియు శేఖర్, భాష తెలుగు మరియు హిందీ. ప్రెసిడెంట్ గారి పెళ్ళాం, పాత్ర పేరు రాజా, భాష తెలుగు. పంతొమ్మిది వందల తొంభై మూడు చిత్రం పేరు రక్షణ, పాత్ర పేరు బోస్, భాష తెలుగు. వార్ వారసుడు, పాత్ర పేరు వినయ్, భాష తెలుగు. అల్లరి అల్లుడు, పాత్ర పేరు కళ్యాణ్ మరియు రాజేష్, భాష తెలుగు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు చిత్రాలు గోవిందా గోవిందా, పాత్ర పేరు సీను, భాష తెలుగు. హలో బ్రదర్, పాత్ర పేరు దేవా రవి దేవా మరియు రవివర్మ, భాష తెలుగు. క్రిమినల్ డా పాత్ర పేరు డాక్టర్ అజయ్ కుమార్, భాష తెలుగు. పంతొమ్మిది వందల తొంభై ఐదు చిత్రాలు ఘటోత్కచుడు, పాత్ర పేరు చిత, తెలుగు భాష. ఘరానా బుల్లోడు, పాత్ర పేరు రాజు, భాష తెలుగు. పంతొ పంతొమ్మిది వందల తొంభై ఐదు చిత్రం సిసింద్రి, పాత్ర పేరు రాజా, భాష తెలుగు. క్రిమినల్, పాత్ర పేరు డాక్టర్ అజయ్ కుమార్, భాష హిందీ. చిత్రం పేరు వజ్రం, పాత్ర పేరు చక్రి, అలాగే భాష తెలుగు. పంతొమ్మిది వందల తొంభై ఆరు చిత్రాలు చూద్దాం. రాముడు వచ్చాడు, పాత్ర పేరు రామ్, భాష తెలుగు. మిస్టర్ బేచారా, పాత్ర పేరు అజయ్, భాష హిందీ.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో చిత్రాలు నిన్నే పెళ్ళాడతా, పాత్ర పేరు సీను, భాష తెలుగు. పంతొమ్మిది వందల తొంభై ఏడు చిత్రాలు చూద్దాం. చిత్రం పేరు అన్నమయ్య, పాత్ర పేరు అన్నమాచార్య, భాష తెలుగు. రచ్చగన్, పాత్ర పేరు అజయ్ పద్మనాభన్, చిత్రం భాష తమిళం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది చిత్రం పేర్లు ఆవిడ మా ఆవిడే, భాష పేరు విక్రాంత్, పాత్ర పేరు విక్రాంత్, భాష తెలుగు. ఆటో డ్రైవర్, పాత్ర పేరు జగన్, భాష తెలుగు. అంగారే, ఇది రాజా లోఖండే పాత్ర పేరు, హిందీ సినిమా ఇది, హిందీ భాష. చంద్రలేఖ, పాత్ర పేరు రాజ్ కపూర్ లేదా సీతారామారావు, భాష తెలుగు భాష. తర్వాత చిత్రం పేరు జఖ్మ్, ఇందులో పాత్ర పేరు రామన్ దేశాయ్, భాష హిందీ. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సీతారామరాజు, పాత్ర పేరు రామరాజు, భాష తెలుగు. తర్వాత రావోయి చందమామ, పాత్ర పేరు శశి, భాష తెలుగు. రెండు వేలు నువ్వు వస్తావని, బా పాత్ర పేరు చిన్నకృష్ణ, భాష తెలుగు. నిన్నే ప్రేమిస్తా, మరి ఇందులో పాత్ర పేరు శ్రీనివాస్, భాష తెలుగు. రెండు వేలు పిక్చర్ ఆజాద్, భాష చంద్రశేఖర్ సారీ పాత్ర చంద్రశేఖర్ ఆజాద్, భాష తెలుగు. రెండు వేల ఒకటి సంవత్సరం చిత్రాలు ఎదురులేని మనిషి, పాత్ర పేరు సూర్యమూర్తి లేదా సత్య, భాష తెలుగు. తర్వాత భా బావ నచ్చాడు, పాత్ర పేరు అజయ్, భాష తెలుగు. అధిపతి, పాత్ర పేరు జగన్, భాష తెలుగు. ఆకాశ వీధిలో, పాత్ర పేరు చందు చంద్రశేఖర్, ఇక భాష తెలుగు. ఇది యాభైవ చిత్రం. ఇది యాభైవ చిత్రం. ఇక రెండు వేల ఒకటిలో లాస్ట్ పిక్చర్ స్నేహం అంటే ఇదేరా, ఇక్కడ పాత్ర పేరు అరవింద్, భాష తెలుగు. రెండు వేల రెండులో సంతోషం, పాత్ర పేరు కార్తికేయ, భాష తెలుగు. అగ్నివర్ష, పాత్ర పేరు యవక్రి, భాష హిందీ. మన్మధుడు అభిరామ్, భాష తెలుగు. శివమణి, సిఐ శివమణి పాత్ర పేరు, భాష తెలుగు. రెండు వేల మూడు ఎల్ఓసి కార్గిల్, ఇది పాత్ర పేరు మేజర్ పద్మపాణి ఆచార్య, భాష హిందీ. రెండు వేల నాలుగు మూవీస్ నేనున్నాను, పాత్ర పేరు వేణుమాధవ్, భాష తెలుగు. అదేవిధంగా మాస్, ఇది కూడా పాత్ర పేరు గణేష్, మాస్, అదేవిధంగా భాష తెలుగు. రెండు వేల ఐదులో సూపర్ అనే సినిమా ఒకటే రిలీజ్ అయింది. దాని అందులో నాగార్జున గారి పాత్ర పేరు అఖిల్, ఇది తెలుగు భాషలో రిలీజ్ అయింది. రెండు వేల ఆరు స్టైల్, ఇది ఇందులో పాత్ర పేరు మాస్, ఇది భాష తెలుగు. ఇంకా శ్రీ రామదాసు, పాత్ర పేరు కంచర్ల గోపన్న, భాష తెలుగు. బాస్, పాత్ర పేరు గోపాలకృష్ణ, భాష తెలుగు. రెండు వేల ఏడు మూవీ ఒకే ఒకటి డాన్, అందులో పాత్ర పేరు సూరి, భాష తెలుగు. ఇంకా రెండు వేల ఎనిమిది కింగ్ రాజా చంద్ర ప్రతాప్ వర్మ ఆకా కింగ్, బొట్టు షీను, శరత్ అనే పాత్రల పేర్లు, భాష తెలుగు. కృష్ణార్జునులు మూవీ, ఇందులో పాత్ర పేరు శ్రీకృష్ణుడు లేదా మరియు బంగారం, భాష తెలుగు. రెండు వేల పది పిక్చర్స్ కేడి, ఇందులో పాత్ర పేరు రమేష్ రమ్మి, భాష తెలుగు. రెండు వేల పది మూవీ తకిట తకిట, ఇందులో ఆయన పాత్ర పేరు నాగ్, భాష తెలుగు. నెక్స్ట్ మూవీ రెండు వేల పదిలో రగడ, ఇందులో పాత్ర పేరు సత్యారెడ్డి, అదేవిధంగా దీని భాష తెలుగు. రెండు వేల పదకొండు గగనం, రెండు వేల పదకొండు గగనం, ఇందులో మేజర్ ఎన్ రవీంద్ర పాత్ర పేరు, అదేవిధంగా భాష తెలుగు. పయనం, అది కూడా పాత్ర పేరు రవీంద్ర, భాష తమిళం. రాజన్న, ఇందులో పాత్ర పేరు రాజన్న, భాష తెలుగు. రెండు వేల పన్నెండు షిరిడి సాయి, పాత్ర పేరు షిరిడి సాయిబాబా, భాష తెలుగు. ఢమరకం, పాత్ర పేరు మల్లికార్జున, తెలుగు భాష తెలుగు. రెండు వేల పదమూడు గ్రీకు వీరుడు, ఇందులో పాత్ర పేరు చందు, తర్వాత అది భాష తెలుగు. రెండు వేల పదమూడు జగద్గురు ఆదిశంకర, చండాలుడు పాత్ర పేరు, భాష తెలుగు. భాయ్ రెండు వేల పదమూడు లాస్ట్ మూవీ భాయ్, ఇందులో ఆయన పాత్ర పేరు విజయ్, భాష తెలుగు. రెండు వేల పద్నాలుగు మనం, ఇది ఇందులో పాత్ర పేరు సీతారాముడు, అంతేకాకుండా నాగేశ్వరరావు బిట్టు, ఇందులో ఇది తెలుగు భాష. రెండు వేల పదిహేను దొంగట అతనే, మరి ఇందులో పాత్ర అతనే, ఇందులో ఇది భాష తెలుగు. రెండు వేల పదిహేను అఖిల్, ఇందు ఇది ఇది కూడా తెలుగు భాషలోనే రూపొందింది. రెండు వేల పదహారులో సోగ్గాడే చిన్నినాయన, పాత్ర పేరు బంగారాజు లేదా డాక్టర్ రామ్మోహన్, ఇది కూడా తెలుగు భాష. రెండు వేల పదహారులో ఊపిరి మూవీ, ఇది విక్రమాదిత్య దీంట్లో పాత్ర పేరు, మరి ఈ ఇది తీయబడిన భాష తెలుగు. ఇంకా తోజా, విక్రమాదిత్య అంటే విక్రమ్ పాత్ర పేరు, భాష తమిళం. నిర్మలా కాన్వెంట్, ఇది మూవీ టైటిల్ అండి. ఇందులో పాత్ర పేరు అతనే, భాష తెలుగు. అలాగే ప్రేమం రెండు వేల పదహారు లాస్ట్ మూవీ అయింది ప్రేమం, పాత్ర విక్రమ్ తండ్రి, అలాగే భాష తెలుగు. రెండు వేల పదిహేడు ఓం నమో రెండు వేల పదిహేడు హథీరామ్ బావాజీ మూవీ, భాష తెలుగు. రాజుగారి గది టూ రుద్ర బా పాత్ర పేరు, తెలుగు భాష. రెండు వేల పద్దెనిమిది ఆఫీసర్ శివాజీరావు ఐపీఎస్, భాష తెలుగు. రెండు వేల పద్దెనిమిది దేవదాస్ దేవ పాత్ర పేరు, భాష తెలుగు. రెండు వేల పంతొమ్మిది మన్మధుడు టూ పాత్ర పేరు సాంబశివరావు శ్యామ్, భాష తెలుగు. రెండు వేల ఇరవై ఒకటి వైల్డ్ డాగ్ పాత్ర పేరు విజయవర్మ, మరి భాష అయితే తెలుగు. రెండు వేల ఇరవై రెండు బంగారాజు, మరి పాత్ర పేరు బంగారాజు మరియు డాక్టర్ రామ్మోహన్. అదేవిధంగా ఇది భాష తెలుగు. బ్రహ్మాస్త్రం పాత్ర పేరు అనీష్ శెట్టి, ఇది కూడా హిందీ భాష ఇది. రెండు వేల ఇరవై రెండులో the ghost Vikram, ఇందులో మరి ఆయన పాత్ర పేరు విక్రమ్ నాయుడు, భాష తెలుగు. రెండు వేల ఇరవై నాలుగు నా సామి రంగ పాత్ర పేరు కృష్ణయ్య, ఇది భాష తెలుగు. రెండు వేల ఇరవై ఐదు కూలీ, ఇది ఇందులో ఆయన పాత్ర పేరు సైమన్, ఇది భాష తమిళం. టీబీఏ ము కుబేరా, మరి ఇది కూడా తెలుగు పిక్చర్. ఇక వారి అక్కినేని వంశవృక్షం చూద్దాం. అదేవిధంగా అంటే వంశవృక్షంలో నాగేశ్వరరావు గారు, నాగార్జున గారు, అలాగే నాగ చైతన్య, మరి అలాగే అక్కినేని అఖిల్, వీరంతా కూడా ఉన్నారు. మరి ఇంకా మనం మనము ఇంతటితో అక్కినేని నాగేశ్వరరావు గారి బయోగ్రఫీని మరి చివరి వరకు చూసాం. ఇంకా మరి ఇలాంటి అనేక మంది మహనీయుల జీవిత చరిత్రలు వినాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you very much. Thank you for watching.